Welcome to Masth Fashion Guru అండి. అబ్బా, రామాంగో సారీస్ అండి, రెండు కళ్ళు సరిపోవు. ఇవాళ వీడియో అయితే రామాంగో అనమాట. ఎంత బాగుందో చూడండి, సీతారామం గ్రీను. అసలు ఈ కలర్ చూడండి, భలే డిఫరెంట్ ఉందండి. నావీ బ్లూ కాదు, ఇది కూడా కాదు, వైలెట్ బ్లూ అండి. దానికి పైతని బోర్డర్ ఇచ్చారు చూడండి. అండ్ ఇది చూడండి, ఐస్ బ్లూ చూడండి, భలే ఉన్నాయి కలర్స్, డిజైన్స్, ప్యాటర్న్స్. ఇది చూడండి, రెడ్ విత్ గ్రీన్ అండి. వావ్, లావెండర్కి పింక్ రామాంగో అండి. మినిమం 8,000 రూపాయల ఖరీదుల దాకా ఉంటాయండి. ఎందుకంటే ఇవి 6,000 రేంజ్ ఖరీదులు అనమాట. సో మనకేంటంటే ఒక డీలర్ కొన్ని కారణాల వల్ల మనకి చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చారు లాట్ ఐటమ్ కింద. నచ్చితే బుక్ చేసేసుకోండి. ప్యూర్ హ్యాండ్లూమ్ రా మ్యాంగో శారీస్ అండి. ఇవన్నీ కూడా చాలా చాలా తక్కువ ప్రైస్కి, లిటరల్లీ 8,000 రూపాయల దాకా, 6 నుంచి 8,000 రూపాయలు ఉండే శారీస్ నేను మీకు పెడుతుంది. ఒక్కోటి చూపిస్తాను, నచ్చితే బుక్ చేసుకుని. వచ్చేటప్పటికి లావెండర్కి పైన కింద రెండు వైపులా ఒకటే బోర్డర్ వచ్చిందండి. డిజైన్ కానీ అసలు కలర్ కానీ ప్యాటర్న్ కానీ అద్భుతంగా ఉండిద్ది. సో పన్నా కూడా మీకు పెద్ద పన్నా అండి, 5'10 హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోయేటువంటి పన్నా. ప్యూర్ హ్యాండ్లూమ్ రా మ్యాంగో శారీస్ అండి, చాలా బాగుంటాయి అసలు శారీస్ అయితే మాత్రం సూపర్గా ఉంటుందండి. టెక్స్చర్ సూపర్గా ఉంటుంది. రా మ్యాంగో శారీస్ చాలా బాగుంటాయి. శారీ అయితే మాత్రం శారీ ప్రైస్ 3500 మాత్రమే పడుతుంది. ఒకసారి వీవింగ్ కంచి స్టైల్ అండి, ఎంత బాగుందో. Pure handloom raw mango saris, purely originals అండి. అన్నీ కూడా బనారస్, కంప్లీట్గా బనారసి ఐటమ్స్. ఇవి ఎక్కడా కూడా దొరికేటువంటి కలెక్షన్ కూడా కాదు. కాస్ట్ ఓన్లీ 35 మాత్రమేనండి, 3500 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి చక్కగా నీట్గా ఇలా బ్రొకెట్ తోటి, ఒక్క నిమిషం అండి చూపిస్తాను. బ్రొకెట్ బ్లౌజ్ అండి, ఇది మనకి బ్రొకెట్ బ్లౌజ్ ఎంత అందంగా వచ్చిందో చూడండి. ఈ బ్రొకెట్ బ్లౌజ్ హ్యాండ్కి బార్డరు అద్భుతంగా ఉందండి. పీస్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. నచ్చితే కనుక తప్పకుండా బుక్ చేసుకోండి అండి. సో ఇవి డ్యామేజ్లు అనుకుంటారు, ఫ్రెష్ అండి. బాక్స్ కవర్ ప్యాకింగ్తో వచ్చిన చీరలు కేవలం 3500 మాత్రమే పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. చక్కగా నీట్గా అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికండి ఈ శారీస్ అన్నీ కూడా. అందుకే ఇప్పటి నుంచి వీడియోస్ అయితే పోస్టింగ్స్ ఇస్తాను. లైవ్లో చూపించనండి, వీడియోలో పెడతాను. Pure handloom raw mango saris videos పెడతాను, చూసుకొని ఒక్కొక్కటి చూసుకొని నిదానంగా బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే మాత్రం తేడా ఉండదండి, చాలా బాగుంటుంది ఐటమ్. వచ్చేటప్పటికి రెడ్ విత్ గ్రీన్ అండి. రెండు వైపులా చూసారా బార్డర్, రెండు వైపులా ఒకటే బార్డర్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ రా మ్యాంగో శారీస్ ఎంత అందంగా ఉందో శారీ అయితే మాత్రం చాలా బాగుంది. సూపర్బ్ అంటే సూపర్బ్ గా వస్తుందండి. పీస్ అయితే మాత్రం అదిరిపోతుంది. రెడ్ విత్ గ్రీన్, చక్కగా మంచి పైథానీ శారీ. ఇదైతే మాత్రం అమ్మవారికి ఇష్టమైన కలర్ కాంబినేషన్ అండి. సో మీరు హ్యాపీగా చీర కట్టుకోవాలి, అది కూడా మా మస్త్ ఫ్యాషన్ గురు చీరలే కట్టాలండి.
అందుకోసమని స్పెషల్గా మీకోసం చాలా స్ట్రగుల్ అయ్యి ఇట్లాంటి ఐటమ్స్ పెడుతున్నాను. సో కొంచెం సపోర్ట్ చేయండి, కామెంట్స్ మాత్రం పెట్టండి అండి. కలెక్షన్ బాగుందా లేదా చెప్పండి. మీరు కొనక్కర్లేదు, అంటే కొనుక్కోలేని వాళ్ళ గురించి చెప్తున్నానండి. కనీసం ఒక లైక్ కొట్టి కామెంట్ అన్నా షేర్ చేయండి, కలెక్షన్ బాగుందా లేదా. సో కలెక్షన్ బాగుంది మేము కొనుక్కున్నాం అనుకున్న వాళ్ళు కొనుక్కోండి, ఓకేనా. బాగుంది శారీ అయితే మాత్రం చాలా చాలా బాగా వచ్చిందండి. సో బ్లౌజ్ చూపిస్తా చూడండి. బ్లౌజ్ కూడా వావ్, సో మామూలు బ్లౌజ్ కాదండి, ఎంత బాగుందో బ్లౌజ్ కూడా. సో లిటరల్లీ అండి 6 నుంచి 8 వేల రూపాయలు ఒక్కొక్క బొటిక్లో అమ్ముతున్నారు ఈ శారీస్. ప్యూర్ హ్యాండ్లూమ్ రామాంగో శారీస్ అండి. సో మనకి డీలర్ చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చారు కాబట్టి కొన్నాను, లేకపోతే నేను అసలు వీటి జోలికే వెళ్ళుండేదాన్ని కాదండి. అది కాక పెట్టాలి ఈ ఐటమ్, గుంటూరులో ఎవరు పెట్టట్లేదు అని ఇంత దాకా తీసుకొచ్చాను. సో సపోర్ట్ చేయండి. శారీ కాస్ట్ 3500 మాత్రమే పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు చాయిస్ అయితే మోర్ అండి, నేను చెప్పానని కాదు. కలెక్షన్ బాగుందా లేదా, కాంబినేషన్ అయితే క్యాక్ ఉందండి. అసలు కలర్ చూడండి, కృష్ణకాంత బ్లూకి డార్క్ గ్రీన్ ఇచ్చారు. ఏమన్నా కలర్ అండి. కలర్స్ చెయ్యాలంటే ఒక్క బెనారస్ వాళ్ళు, కలకత్తా వాళ్ళేనండి, వాళ్ళకంత క్యాపబుల్ ఉంది. ఇంకా మిగతా ఎవ్వరికీ చేయలేరు. మళ్ళీ జైపూర్ వాళ్ళు కూడా అండి. అసలు కలర్స్ అయితే యాజ్ టీజ్ దించుతారండి, ఎంత మళ్ళీ భలే దించుతారండి, దిమ్మ తిరిగిద్ది. చీర కొనుక్కోకూడదు అనుకున్న వాళ్ళు కూడా టెంప్ట్ అయిపోతారనమాట చీరలు చూస్తే. అంత బాగుందండి శారీ చూస్తే. మాకైతే రెండు కళ్ళు సరిపోక ఆనందం తన్నుకొని తన్నుకొని వచ్చేస్తుందండి చీర చూస్తుంటే మాత్రం. సో బాగుంది చీర కూడా. ఏదైనా తీసుకోండి అండి, ఒకటే ప్రైస్ ఇస్తున్నాను 3500. సో బ్లౌజ్ కూడా చక్కగా మంచి బ్రొకేడ్ బ్లౌజ్ ఇస్తున్నానండి. ఫోల్డింగ్ వేసి బాక్స్ వేసి పంపిస్తాము. మీరు అమ్మవారి దగ్గర పెట్టుకొని మీరు ఏ నోములు వ్రతాలు చేసుకున్నా కూడా డెఫినెట్లీ సజెస్ట్ చేయండి. సో మంచి శారీ ఎవరు మిస్ కావద్దు. అది కూడా ఈ రేట్లో తీసుకురావడం మామూలు విషయం కాదండి. చాలా బాగుంది అసలు శారీ మాత్రం, సింప్లీ సూపర్ అండి. సింప్లీ కాదు, సూపర్ సూపర్ అనమాట. 3500 అండి, ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. సింగిల్ పీస్ మాత్రమే, సింగిల్ పీస్ మాత్రమే. నెక్స్ట్ అండి డార్క్ బ్రింజాలు బ్లూ, నేవీ బ్లూ కూడా అసలు ఎంత అందంగా ఉండిద్దా నాకు అనిపిస్తుందండి. చీర చూడండి, నిజంగా మామూలుగా సూరత్ కాపీ బ్లూ శారీస్ నేను అసలు పట్టుకొని కూడా పట్టుకోనండి. అసలు ఈ బ్లూ చూడండి ఎంత అందంగా చేస్తారా అనిపించింది నాకైతే. ఆ కాంబినేషన్ కానీ ఆ పైతాని బార్డర్ కానీ ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎంత బాగా చేశారండి. వేవర్ అయితే మాత్రం కేక పుట్టించాడు, మామూలుగా చేయలే అసలు.
3500 పడుతుందండి కాస్ట్ వచ్చేటప్పటికి, ఫ్రీ షిప్పింగ్. సో చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే మాత్రం. ఓన్లీ జస్ట్ 3 ఫ్యాస్లో. పళ్ళు చూడండి ఎంత అందంగా ఉందో. దీనికి మాత్రం అండి మగ్గం బ్లౌజులు చేయించండి. మీరు కొనుక్కుంటుంది 6,000 రూపాయలు, 8,000 రూపాయలు చీరాలు కొనుక్కోండి అండి. Dry wash only, pure raw mango అండి. బ్లౌజ్ కూడా పింక్ ఇచ్చాము, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. నచ్చిందా లేదా అసలు? ఈ బ్లూకి ఎంత బాగా డిజైన్ ఇచ్చాడు. ఫుల్ ఫెయిర్ వైట్ ఉన్న వాళ్ళు కొనుక్కోండి, ఈ చీర మాత్రం బాగుంటుందండి. కంప్లీట్గా పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్కి, మీకు పెళ్లి కూతురికి గిఫ్ట్ చేయాలన్నా, నోములు కావాలన్నా, దేనికైనా కూడా అద్భుతమైన శారీ అండి. So return exchange policies, order cancellations అయితే మా దగ్గర అయితే ఉండవండి. ఎక్కడికైనా సరే షిప్పింగ్ అయితే ఉంటుంది, షిఫ్ట్ చేస్తాము, అవుట్ ఆఫ్ కంట్రీ అయినా ఆల్ ఓవర్ ఇండియా అయినా కానీ. ఓకే, నాకైతే అండి నిజంగా ఈ వీటిల్లో ఏ చీర టైటిల్ పెడదామా దాంట్లో కూడా నేను కన్ఫ్యూజ్ అవుతున్నా. అసలు ఈ కలర్ చూడండి, సీతారామం గ్రీన్, ఎమరాల్డ్ గ్రీన్ అండి. అబ్బా అబ్బా అబ్బా, ఏం డిజైన్ చేశాడు, మామూలుగా కాదండి. ఎవరికైనా అసలు ఎంత అందంగా ఉంటాయో చీర మాత్రం. చూసారా ఎంత బాగుందో అసలు, మామూలుగా లేదండి. ఇంత మంచి సారీ ఎప్పుడన్నా మీరు తీసుకున్నారా? సో హార్ట్ఫుల్గా చెయ్యేసుకొని చెప్పండి, షోరూంలో ఇంత మంచి శారీ మీరు 3500కు కొన్నారా? రా మ్యాంగో శారీస్. సో మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. షాప్ రావచ్చు, గుంటూరు అమరావతి రోడ్డు నగరాలండి. షాప్ విజిటింగ్ కూడా అవైలబుల్గా ఉందండి. విజిట్ చేసే వాళ్ళు ఎవరైనా బై చేసుకోవచ్చు అండి. ఒకసారి కలర్ చూడండి, డిజైన్, అసలు ఆ పళ్ళు చూసారా, కాంట్రాస్ట్, రెండు వైపులా పైథానీ బార్డర్ అండి. ఓకే, బ్లౌజ్ పీస్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ కూడా ఫుల్లీ బ్రొకేడ్ అండి, ఫుల్లీ. ఇంకా దీనికి మీరు మగ్గం వర్క్ కూడా చేయించుకోక్కర్లేదు, రెండు వైపులా ఫుల్ హ్యాండ్స్ పెట్టించేసుకోండి సరిపోతుంది. బ్యాక్ డీప్ నెక్ పెట్టించండి, ఏదన్నా మోడల్ బ్లౌజ్ చేయించండి సరిపోతుంది, చాలా బాగుంటుందండి. సో బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది, శారీ కాంబినేషన్ కూడా బాగుందండి. మా కలెక్షన్ నచ్చింది అంటే డెఫినెట్గా నాకు లైక్ కొట్టి కామెంట్ పెట్టండి చాలు. ఓకేనా? మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye.